ఏం చేయదు కదా.
ఏం
కుట్టిందా?
లేదు, ఏం లేదు. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మా పాక దగ్గరికి వెళ్తున్నాము ఈరోజు. అక్కడ చెట్టు ఏదో పడిపోయింది, దాంట్లో తేనె పట్టు ఉంది, చూద్దాం రండి అంటే బయలుదేరాము. ఇది ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. ఇంటికి దగ్గరలో అంటే మరీ దగ్గర కాదు, కొంచెం నడుచుకుంటూ వెళ్ళొచ్చు. సరదాగా అలా నడుచుకుంటూ వచ్చాము. ఇదిగోండి, ఇదైతే ఎప్పుడో పాక ఇక్కడ ఉండేది, పడిపోయింది. ఇప్పుడు గోడలు మాత్రమే ఉన్నాయి. ఇదిగోండి, ఎంత చాలా డొంకలు అవి ఉంటాయి, పెద్ద పెద్ద పాములు అవి ఉంటాయి అనేసి ఇక్కడ పెద్దగా రాము మేము. ఇదిగోండి, అరటి చెట్లు వేసారు, చిన్న గెల కూడా వేసింది. ఎండాకాలం కదా, పడిపోతుందండి గెల. ఇదిగోండి, మొత్తం చాలా చిరాగ్గా ఉంది ఇదంతా. ఇదిగోండి, చూసారా ఎంత డొంకలు డొంకలుగా ఉందో. దీంట్లోనే పెద్ద పెద్ద పాములు ఉంటాయండి, అందుకే భయం అన్నమాట ఇక్కడ రావడానికి. శీతాకాలంలో పుల్లలు అవి తీసుకెళ్తారు ఇక్కడికి వచ్చి. ఓన్లీ శీతాకాలం నీళ్ళు కాసుకుంటాం కాబట్టి అప్పుడే ఈ పుల్లలకి వస్తారనమాట. ఇదిగోండి చూసారా తాటి చెట్లు, కొబ్బరి చెట్లు ఎలా ఉన్నాయో. ఇదిగోండి, ఇదంతా ఎలా ఉంది. ఇప్పుడైతే ఆ తాటి చెట్టు దగ్గర తేనె పట్టు ఎలాగుందో చూద్దాం ఒకసారి. అసలు తేనె ఉందో లేదో కూడా తెలియట్లేదు. సరే అండి, వెళ్ళి చూసొద్దాం రండి. ఇదిగోండి, ఇక్కడికి వచ్చాము. ఈ తాటి చెట్టు ఇక్కడ పడిపోయింది, ఇదిగో చూద్దాము. ఇదిగో తాటి చెట్టుకి ఇది హోల్ ఉంది, రామచిలుకలు అవి ఉంటాయి ఇందులోను. ఇది ఇలా పడిపోయింది. ఇక్కడైతే తేనె పొట్టు ఇక్కడ ఉంది. ఇదిగోండి, ఇది మొత్తం తేనె అంతా పట్టుకెళ్ళిపోయి ఉంటుంది. మామూలు తేనె పొట్టు ఒకటే ఉంది. ఇదిగోండి, తేనెటీగలు కూడా ఇక్కడే ఉన్నాయి. ఇదిగోండి, చాలా ఉన్నాయి తేనెటీగలు. ఇదిగోండి, ఇది చూద్దాం ఒకసారి ఎలా ఉందో. ఓకే అండి, చెయ్యి పెట్టాలా దీంట్లోని, కుడతాయేమో, కుడతాయని భయంగా ఉంది బాబోయ్. ఇది కొంచెం ఇలా తీసేద్దాం రా.
బాబోయ్
చూపించదు, పట్టుకెళ్ళిపోని చూపించిన చేస్తుంది ఇలాగా.
బాబోయ్, ఏంటి రిస్కులు చేసేస్తున్నావు?
లేదు,
ఏం చేయదు కదా.
వేసేసిందిరా.
కుట్టిందా?
లేదు, ఏం లేదు, పట్టుకెళ్ళిపోని.
పిల్లల్ని కూడా తీసుకెళ్ళిపోయింది.
రిస్క్ గోల్ మమ్మీ.
మా పిల్లలైతే చాలా భయపడిపోతున్నారండి ఈ వీడియో తీయడానికి, తేనెటీగలు కుట్టేస్తాయి ఏంటనేసి. ఇదిగోండి చాలా తేనెటీగలు ఉన్నాయి కదా, దీంట్లో అయితే తేనెంతా మొత్తం పట్టుకెళ్ళిపోయాయండి మొత్తం. ఇదిగోండి ఓన్లీ పొట్టు ఒకటే ఉంది. ఇదిగోండి చూడండి ఇలా ఉంది. ఏదో కొంచెం రిస్క్ చేసాం కానీ ఫలితం అయితే దక్కలేదు మాకు. ఇదిగోండి అంతా వేస్ట్ అండి మొత్తం. ఇదిగోండి తేనె పట్టు అయితే ఇక్కడ యాప చెట్టు మీద పెట్టేసాయి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి తేనెటీగలంతా మొత్తం ఇక్కడికి వచ్చేసాయి. ఓకే అండి, అలాగైతే మనకి తేనె అయితే దక్కలేదు కాబట్టి ఇదిగోండి కొండపిండి ఆకు ఇది ఇక్కడ కొంచెం వచ్చింది. కొండపిండి ఆకు అయితే పట్టుకుని వెళ్ళి పప్పులో వేసి వండుకుంటామండి. కొండపిండి ఆకు అంటే తెల్లపిండి ఆకు అనమాట. ఓకే అండి, వీడియో కానీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.